ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఇంకా ముందు వీడియోలో చెప్పాను కదా, ఇంకా వడియాలు అయితే తయారు చేస్తున్నాను అటుకులతో. ఇంకా ఎలా వచ్చింది అనేది అయితే మీకు కెమెరా ఫ్లిప్ చేసి చూపిస్తాను. ఇంకా ఇంట్లో పని చేసుకోవాలి, టైం వచ్చేసి నాలుగైంది. ఇంకా ఇప్పుడేనండి ఇంకా శుభ్రంగా తల దూకున్నాను. ఇంకా అలానే కసువు అయ్యడం వల్ల ఇంకా అది వచ్చేసి మా బాతు అనమాట. అదిగోండి ఆపడుతుంది కదా మీకు, అదే మా బాతు. ఇంకా వచ్చేసి ఇంకా వడియాలన్నీ ఎలా వచ్చినాయో చూపిస్తానండి. ఎంత కష్టపడి చేశాను. మా బుడ్డ వచ్చేసి మా అబ్బాయి, మా నాయనమ్మ, మా అమ్మాయి చేసాము, ఆడుకుంటా ఉంది. ఇప్పుడు చూపిస్తాను వడియాలు ఏ విధంగా వచ్చినాయి అనేది. ఈ విధంగా అయితే బాగా ఎండిపోయినాయి అనమాట. ఒకటి లేపి చూస్తాను. ఇంకా ఇలా ఉన్న దాన్ని ఇలా అంటే ఇరిగిపోవాలన్నమాట. అయిగోండి, ఇవి అయితే మొత్తం అయితే తీసుకొని
పట్టనండి పట్టలు
బాగా వచ్చింది కదా. మా అబ్బాయి ఒట్టి అది అంటున్నాడు అనమాట.
చిన్న
అన్నీ దీంట్లో అయితే వేసేసుకుంటాను ఇప్పుడు వన్ బై వన్ తీసుకొని. అండి చూసారు కదా, మీకు చూపించాను, బాగా అయితే ఎండిపోయింది అనమాట ఇది. అట్లే ఇవన్నీ అయితే ఒకటి ఒకటి చిన్నగా తీసుకుంటా ఇంక ఇట్లా వేసేసుకోవాలా, మొత్తం తీయాలా.
పోరా గుడ్డ స్వామి
మా నాయనమ్మ వచ్చేసి ఇంక బుడదాన్ని ఎత్తుకుందండి.
గుడ్ల గుడ్ల స్వాములు ఓ చిన్న సాములురా,
ఆయిల్లో వేస్తే ఫ్రై అవుతలేమో చూడాలి.
ఓ శ్యాములురా, గుడ్డ సాములురా, గుడ్డ సాములురా, సాములురా.
కొన్ని అయితే తునిగిపోతున్నాయి అండి ఎండిపోయి, అంటే బాగా ఎండకి ఎండిపోయినాయి అనమాట.
బోలంటే బోల్ తీసుకో తీసుకో పై పోతావు.
చూసారు కదా, ఈ విధంగా అయితే మొత్తం తీసిన తర్వాత చూపిస్తానండి మీకు అయితే ఎలా వచ్చింది అనేది కామెంట్ చేయండి. నాకైతే కామెంట్ చేసేది ఏమంటే సక్సెస్ అయినా ఇంకా ఆయిల్లో ఫ్రై చేయటం. ఇలా మొత్తం తీసి ఒక డబ్బాలో వేసుకుంటే సరిపోయింది. మీకైతే ఏ విధంగా వచ్చినాయో కామెంట్ చేయండి. ట్రై చేసిన వాళ్ళు ఉంటే ఒకరు కామెంట్ చేశారనమాట, ఇలా ట్రై చేస్తే చాలా బాగా వచ్చింది అని. అంటే కొంచెం మంట తగులుతా ఉప్పు తగులుతా చాలా బాగుంది. మీకు దగ్గర చూపిస్తాను. చూసారు కదండి, ఇంక ఈ విధంగా ఉన్నాయి. ఇలా తడి పెట్టకుండా ఇంక ఇలా లేపేసుకుంటే సరిపోయింది.
నేను అసలు వస్తే రావనుకున్నానండి, ఇంక చాలా కష్టపడ్డాను ఈ వీడియో కోసం అయితే ఎండలో. దీనికి కూడా మంచిగా కామెంట్ చేసినందుకు thanks అనమాట. అంటే కొంతమంది అంటారు కదా నెగిటివ్ చేసేవాళ్ళు కూడా నెగిటివ్ చేస్తారేమో అనుకున్నాను. చాలా బాగా వచ్చినాయి. ఈవినింగ్ అయితే ఇంకా ఆయిల్లో ఫ్రై చేయాలి వీటిని. ఇదిగోండి ఇలా ఈ దాచి పెట్టుకుంటే చాలా రోజులైనా ఉంటాయి. ఇంక ఇలా చేసుకొని గాలి పోకుండా మూత పెట్టుకుంటే మాత్రం. ఇప్పుడు కా గొట్టాలు లేనప్పుడు ఎప్పుడైనా పప్పు చేసుకున్నప్పుడు లేదా పిల్లలకి స్నాక్స్ అయినా కానీ ఇలా కాకపోయినా మరీ మీరు నీళ్ళగా చేసుకొని కూడా వడియాలాగా అయితే పెట్టుకోవచ్చండి. బాగా మెత్తగా కలుపుకోవాలి. కలుపుకొని వాళ్ళు మిక్సీ అయినా వేసుకోవచ్చు. కొన్ని అయితే తునిగిపోతున్నాయి బాగా, ఎందుకంటే మళ్ళీ చల్లబడుతుందండి, మళ్ళీ మెత్తబడిపోతుంది. ఇంత చేసి కూడా వేస్ట్ అయిద్దని గబాన్ తీస్తున్నాను. వచ్చిన వాటికి వస్తుంది, కొన్ని ఏమో ముక్కలు అవుతున్నాయి. ఈసారి ఉంటే ఈసారి ఒక్కసారికి మరిన్ని చేస్తాను, ఎందుకంటే వస్తే రావన్నట్టుగా మేము అంతమంది ఉన్నా కానీ కాశీని చేసా. చూడండి ఎంతలా పొడుగు వచ్చింది. సరేనండి, ఇంకా ఏదైతే తీసుకొచ్చాను అనమాట. వడియాలు ఇగండి చూసారా ఏ మాదిరి అయితే వచ్చినాయో, ఇంకా చాలా బాగా వచ్చినాయండి. అసలు రావేమో ఫీల్ అవుతాయి అనుకున్నాను, నాకైతే చాలా ఆనందంగా ఉంది. సో దీనికైతే ఎడదాకా వచ్చేసినాయి. ఇంకా ఈవినింగ్ మా అమ్మ వాళ్ళు వస్తారు కదండి, అప్పుడు ఫ్రై చేస్తాను ఆయిల్లో. ఎలా వస్తే టేస్ట్ ఏ విధంగా ఉన్నది అనేది తెలిసిద్ది. మొత్తానికైతే కరా కరా అంటుంది. చాలా సంతోషంగా చాలా కష్టపడి చేశాను. ఇంకా పొడుగు పెట్టాను, కాకపోతే కొన్ని తునిని కొన్ని బాగా వచ్చినాయి. ఇంత పొడుగ్గా బాగా ఎండిపోయినాయి అండి ఎండకి. ఇంకా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, నాకైతే చాలా బాగా వచ్చినాయి. ఇంకా ఆయిల్లో ఫ్రై చేసుకుంది ఇంకా చాలా సూపర్గా ఉంటాయి అనుకుంటున్నాను. ఇంక మళ్ళీ మెత్తబడతాయండి చలిగాలికి అని చెప్పేసి అయితే ఇంకా ఎమ్మటనే డబ్బాలో వేసుకుంటున్నాను, మూత పెట్టేసుకొని. ఇంకా ఈవినింగ్ అయితే మా అమ్మోళ్ళు వస్తారు కదా, ఇంకా అన్నం తినేటప్పుడు అట్లా నంచుకోవడానికి చేస్తాను. మాకు ఇంకా మా తమ్ముడే పిల్లలు ఇంకెవరున్నారు, ఇంకెవరు కూడా లేరు. మళ్ళీ మా బాబాయ్ కూతుర్లు ఇంకా వాళ్ళు పచ్చాక నుంచి వస్తేనే మళ్ళీ ఇంక అప్పుడు ఈసారి మరింత తయారు చేస్తానన్నమాట వాళ్ళ కోసం అయితే. ఇక ప్రస్తుతానికి అయితే దీనికి ఉన్నాయి కదా పైన పెట్టేసి ఇంక ఇంట్లో పనులన్నీ అయితే చకచక చేసుకునేది అయితే చూపిస్తాను, సరేనా? చూసేయండి. ఏంటంటే ఎంత ఆనందంగా సక్సెస్ అయ్యలేక ఇంత ఆనందం, లేకపోతే మొహం మాడిపోయి దెబ్బరట్టాలు ఉండేది. సరేనండి, ఇంక ఇంట్లో పనులు అయితే మొదలు పెట్టుకోవాలి. ఇంక టైం ఇంత అయిపోతా ఉంది. బుడ్డిగాడికి నీళ్ళు పోసే చాలా టైం ఉంది. కెమెరా ఫ్లిప్ చేసి నేనే పనులు చేసుకుంటాను అనేది చూపిస్తాను చూడండి. ముందైతే ఇక్కడ అంట్లు అయితే సర్దేసుకోవాలా.
అంట్లు మొత్తం సర్దేసుకుంటే అయిపోద్ది. మా గెంటలు తగిలిచ్చేది అయితే ఇక్కడ మిస్ అయితే కాని రావట్లేదు అనుకుంటా. చూస్తారా మా అమ్మ భలే తయారు చేసింది, ఎలా తయారు చేసిందని చూపిస్తాను. ఆడైతే గెంటలు తగిలిచ్చేది ఆడ. అసలు ఆ బిల్డింగ్ ఓనర్స్ కూడా రాదండి ఇంత ఐడియా, మా అమ్మకు వచ్చింది. ఇంకా వాళ్ళేమో పనికి వెళ్ళారు, మా అమ్మ మా వదిన మా అన్నయ్య ముగ్గురు ఈడే. వాళ్ళు వచ్చేలోగా నా ఇంట్లో పనులు చేసుకుంటే అయిపోయింది. ఇవి వచ్చేసి ఇందాక నేను అనమాట పోసిన అంట్లు అంతలేక ఇట్లయితే సర్దుతా ఉన్నాను. మీరే ఇంటికాడ ఏ పనులు చేసుకుంటున్నారు అనేది కామెంట్ చేయండి. అమ్మో ఈ డేషాలు బయట మా అమ్మ నన్ను మామూలుగా తిట్టదు. అలానే ఇలా మాది కాలు కూర అనమాట. ఏ కాలు అనేది మీకు తర్వాత ఈవినింగ్ చెబుతానండి ఏం కర్రీ చేసుకుంటున్నాం అనేది. అయితే సర్దేసుకుంటే సగం పని కూడా అయిపోతుంది. మరీ వాళ్ళు పద్దాకలా పని పోయి వచ్చి పని చేసుకోవాలన్నా చేసుకోలేరండి. ఇంటికాడ ఖాళీయే కదా, ఏదో పని చేసుకుంటా ఉంటే సరిపోద్ది. ఈ మెస్ ఉండట్లా, బరువు పడితే పడిపోతుంది. అయితే సర్దేసుకున్నాను, సర్ది కసువు ఊడ్చేసుకుంటే సరిపోద్ది. ఇంట్లో అయితే ఊడ్చేసానండి. ఇంకా స్టాండ్ కూడా తీసి ఈడ ఈ విధంగా అయితే సర్దేశాను. ఇదిగోండి గ్యాస్ గ్యాస్ తుడవాలా. అది వచ్చేసి గ్లాసులు ఆడ బార్లు ఇచ్చేసాను. ఇది వచ్చేసి ఈవినింగ్ అయితే కర్రీ చేయాలా. మీకు కాని రాదులేండి ఇప్పుడేమి. ఇంకా ఇల్లు ఊడ్చాలి. మా అబ్బాయి ఉన్నాడు కదండి, మా అబ్బాయితోనే మాకు సంబరం సరిపోతా ఉంది. ఏం చేస్తున్నారమ్మా మా అమ్మాయిని? బాగాలేమో ఇప్పుడేనండి ఇవన్నీ తీసేసాను. ఈ విధంగా మా అమ్మాయి చూడండి ఏడుస్తుంది. ఎంత కసువు అయితే ఊడవాలి. ఇంకా ఈ గుడ్లు మ గుడ్లు మడతేయలేదు కదా ఇంకా. మా బుడ్డిగాడిని అయితే మా నాయన మెచ్చుకుందండి. ఎక్కువసేపు పిల్లలను పెడతా ఉంటే వీడియో వరకునే అది యూట్యూబ్ తీసుకోవట్లేదు. ఈ గుడ్లు అయితే ఇంకా గబగబ అయితే మడతేసుకోవాలా. నాయి బుడ్డిగాడి అండి, ఎందుకంటే మా అమ్మోళ్ళు వేసి వాళ్ళు ఉతుక్కో, మా వదిన వేసి ఉతికేసి వెళ్తుంది నా నైట్. ఇంకా పిల్ల గుడ్లు అయితే ఇంక అన్నిట్లో కలపకూడదని నేనే కలపలేదు కదండి. ఇంక నా అయితే వాళ్ళ దాంట్లో కలిపి ఉతికేస్తున్నారు. బుడ్డిగాడి అయితే నేను మార్నింగ్ ఉతికేసుకుంటా టెన్ తొమ్మిదింటికి. ఐదు అయిందండి అప్పుడే. ఒకసారి అమ్మాయికి ముందులో వేయాలి.
ఇగో చక్క చక్క పనులు అయితే చేసేసుకోవాలి. ఇప్పుడు ఇప్పుడు టైం వచ్చేసి ఐదు గంట కొడుతుంది మాకు ఇల్లు. చే ఇలానే ఇంటికాడ ఉన్నప్పుడు ఏదో ఒకటి ఇంట్లో ఈ వేస్ట్గా పోకుండా ట్రై చేసుకోండి. మామూలుగా కొంతమంది ఉన్నా కానీ అటుకులు ఉంటాయి, కొంతమంది కొనుక్కొచ్చుకొని చేసుకుంటారు. మాకైతే బళ్ళో ఫ్రీగా వస్తున్నాయి అన్నమాట అటుకులు బుడ్డిగాడికి. ఇంకా వేస్ట్గా పోవడం ఎందుకు, వాటితో గ్యారెలు లేదా మామూలుగా అటుకులు మిక్చరు, అలానే అటుకులు వేపుకొని తింటాం, అట్లానే అటుకులు వడియాలు, అటుకుల వాళ్ళు అలా చాలానే చేసుకోవచ్చు. నాకు వచ్చినవి అయితే ఇంకా ఆ విధంగా చేసుకుంటున్నాను. మీకు ఏదైనా తెల్ తెలిసిన రెసిపీ ఉంటే కామెంట్ చేయండి. మా బుడ్డిగా డాయర్లు, బుడ్డి బుడ్డి డాయర్లు వచ్చేసి రోజుకి మాత్రం ఒక అర డజన్ విడిసిద్దాండి గడ్డలు మాత్రం. మా బొడ్డమ్మ అయితే ప్రస్తుతానికి ఆడుకుంటుంది, మందులు వేయాలి, మళ్ళీ టైం అవుతుంది. మా అబ్బాయి వచ్చేసేమో ఆడుకోవడానికి వెళ్ళాడు. మమ్మల్ని అయితే మధ్యాహ్నం అన్నానికి వచ్చి తిని వెళ్ళిపోయారు. అందరికీ జలుబులు చేసినాయండి మాకైతే. నాకైతే తగ్గింది, ఇంక మా ఇంట్లో వాళ్ళకే జలుబు ఉంది. అవి తగ్గుతా అవి తగ్గటానికి ఏదో పెద్దలు అంటారు గట్టికాలు చారు, అలానే చికెన్ చారు వేడి వేడి అయితే జలుబు తగ్గిద్దని అంటున్నారు. సాయంత్రం మా ఇంట్లో వాళ్ళు అదే ట్రై చేస్తున్నారు. చూద్దాం నా కర్రీ ఎలా చేస్తారనేది అయితే చూపిస్తానండి, తప్పకుండా చూడండి. మాటలోనే బుడ్డిగాడు గుడ్లు మడతేయటం కూడా అయిపోయింది. ఓ బుడ్డి ఆడుకుంటున్నావా? హాయ్ చెప్పు, హాయ్ హాయ్ చెప్పు అందరికీ. ఆడుకుంటుందండి, పని చేసుకుంటా ఉంటే పాపం అస్సలు ఏడవదు మా బుడ్డి. కాదు బుడ్డి, మా బుడ్డు ప్రిన్సి అనమాట, బుడ్డు బుడ్డు ప్రిన్సి. ఇప్పుడైతే పని చేసుకోవాలా ఏంది? పాపం ఒక్కటే ఆడుకునిద్దండి. వీడియో తీసుకోవడానికి వెళ్ళినా కానీ పని చేసుకోవడానికి పోయినా మా అమ్మాయి ఒక్కతే ఆడుకునిద్ది. ఈ మెల్లంతా కసు ఉడవాలా అండి. ఇంక అనమాట నేను ఇంక బుడ్డిగాని పెట్టుకొని ఇంటికాడ ఉండి ఏదో ఒక రెసిపీస్ చేయటం, ఇలా ఇంటి పని చేసుకోవటం అయితే కొత్తగా ఇంకేదో ఒకటి చేస్తూ ఉంటాను. ఇంకా చేసుకొని ఇంకా అందరం తింటామండి. ఒక్కదాన్ని తిన్నాం లేకుండా ఏది చేయను యాపను. ఇంకా మా అన్నయ్య, మా వదిన, మా అమ్మ పనికి వెళ్ళారు. నేను, మా నాయనమ్మ, మా అబ్బాయి, మా బుడ్డి తల్లి ఇంక ఇంట్లో ఉన్నాం. ఇంకా ఇంట్లో పనులు అయితే సగానికి సగం ఒకటికి అయిపోయినాయి. ఇంకా పొయ్యి మంట చేసి కసుడిస్తే పని హోగాయి అనమాట. ఇంకా రేపు ఒక మంచి కొత్త వీడియోతో కలుసుకుందామండి. చెప్పాను కదా జలుబు చేస్తే చారు పెడతారు, అది అయితే పోయిద్దని ముసలి వాళ్ళు అంటున్నారు. అప్పట్లో వాళ్ళు అంతే చేసేవాళ్ళంట, బెల్ల ఏం లేవంట. అది ఎలా చేస్తారో సాయంత్రం మీకు చూపిస్తాను, తప్పకుండా మిస్ అవ్వకుండా చూడండి. ఇంకా ఇంకా ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో కొత్త వీడియోతో కలుసుకుందాం. బాయ్ బాయ్ అందరికీ.